Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికి నా వందనాలు చెల్లిస్తున్నాను ప్రియులారా. చిన్న ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం, స్తోత్రం నాన్న. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరొక దినాన్ని నాయన మాకు ఇచ్చారు తండ్రి. నీ సన్నిధానంలో ప్రార్థన చేసి గొప్ప భాగ్యం మాకు ఇచ్చారయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏమిచ్చి కూడా నీ రుణాన్ని తీర్చుకోలేము. మీ ప్రాణం పెట్టారు, నీ రక్తం ఇచ్చారు, నీ స్వరక్తం ఇచ్చి మమ్మల్ని కొన్నారు, మా పేర్లను జీవగ్రంథంలో రాసుకున్నారు తండ్రి. నాయన మనుషులు రొట్టె వలన కాదు కానీ తండ్రి నోటి నుంచి మాట వలన జీవిస్తాడు అన్న విధంగా ప్రభా, ఈ వాక్యానుసారంగా ప్రభా నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఈరోజు ఉంచారు. గునుకాక నిద్రపోక కాచి కాపాడుతున్నారు, నీకు వందనాలు. ఏ తెగులు మా గుడారం సమీపించకుండా నాయన మమ్మల్ని భద్రపరుస్తున్నారు. ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలమే? నిత్య నరకాన్ని తప్పించారు, నీకు వందనాలు తండ్రి. ఈరోజు నాన్న నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపి ప్రార్థనలో నడిపించండి. అడ్డులు ఆటంకాలు అన్నీ తొలగించి మీకు మహిమకరంగా జరిపించుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ప్రార్థన చేసుకుందాం, వాక్యం చదువుకుందాము. మరి వాక్యము చెప్పే ముందు పాల్ యాంగిచో గారి గురించి మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. నిజంగా మరి పాల్ యాంగిచో గారు మరి మొన్నటి దినాన చనిపోయారు. తను ఒక నిరుపేద, మరి తన తండ్రి బిజినెస్లో లాస్ వచ్చినప్పుడు చదువుకోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితిలో ఎన్నో కష్టాల గుండా వెళ్ళి మరి తన 17వ ఏట బుద్ధిస్ట్ మతంలో వాళ్ళు ఉండేవాళ్ళు. బుద్ధిస్ట్ మతాన్ని వాళ్ళు ఆచరించేవాళ్ళు. 17 ఇయర్స్ అప్పుడు ఆయనకు మరి టీబీ వచ్చినప్పుడు, క్షయ వ్యాధి వచ్చినప్పుడు దేవుడు ఇంకా చనిపోతాడు అని డాక్టర్స్ చెప్పినప్పుడు ఇంకా ఆయన చనిపోవాల్సింది. కానీ ఒక తన స్నేహితురాలు ఆర్ ఒక చిన్నది తన యేసయ్య గురించి చెప్పినప్పుడు, తనకి చెప్పినప్పుడు మరి దేవుడు, దేవాది దేవుడు మరి ఆయన పాల్ యాంగిచో దగ్గరికి వచ్చి దేవుణ్ణి మరి ఆయన దేవుడు అతన్ని స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచి నువ్వు అనేకులను సువార్త ప్రకటించాలి, నేను నిన్ను వాడుకోబోతున్నాను అని మాట్లాడినప్పుడు మరి తన హృదయాన్ని యేసయ్యకు సమర్పించుకొని అంకితం చేసుకొని చివరి వరకు నమ్మకంగా ఉండి గొప్ప సేవ చేశాడు. కోట్లాది కోట్లాది మందిని మరి దేవుని తట్టు తిప్పిన ఏకైక వ్యక్తి, గొప్ప వ్యక్తి పాల్ యాంగిచో గారు. మరి more than 8 lakhs, 8,30,000 30,000 చర్చ్ మెంబర్స్ మరి కొరియాలో. అంత గొప్ప సంఘానికి ఆయన దేవుడు ఆయనను అంత గొప్పగా ఉన్నత స్థానంలో నిలబెట్టుకున్నాడు. అనేకులను మరి క్రీస్తు వైపు మలచి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు అతన్ని నిలబెట్టుకున్నాడు. మరి పాల్ యాంగి చో గారు అంటాడు, నేను ఒక నిరుపేదను, ఈరోజు దేవుడు నన్ను ఇంతగా అనేకులకు ఆశీర్వాదకరంగా నన్ను నిలబెట్టుకున్నాడంటే అది ఆ గొప్పతనం దేవునికే. అర్హత లేని వాని నన్ను, చనిపోవలసిన నన్ను దేవుడు మరొక అవకాశం ఇచ్చి నాకు ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి తన సేవలో ఇంత గొప్పగా ఘనంగా వాడుకున్న దేవునికి మహిమ కలుగును గాక అంటాడు. మరి నిజంగా చాలాసార్లు మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి మనం ప్రార్థన చేసినప్పుడు హిజ్కియా కూడా దేవుడు మరి నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నప్పుడు, నీకు మరణం అవుతుంది, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నప్పుడు మరి ఆయన కన్నీటి ప్రార్థన చేశాడు. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో, నేను చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకో అని గోడ తట్టు ఆయన తిరిగి ప్రార్థన కన్నీటి ప్రార్థనకి ఎంతో విలువ ఉంది ప్రియులారా. మరి కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి అతనికి 15 సంవత్సరాల ఆయుష్నిస్తాడు. మరి అలాగే పాల్ యాంగి చో గారు కూడా చనిపోవలసిన తనని దేవుడు జోక్యం చేసుకుని ఆయన ఇంటర్ఫియర్ అయ్యి ఆయన అందుకే అంటాడు కదా, నేను మిమ్మల్ని ఏర్పరచుకోలేదు కానీ మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అంటాడు. ఎంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. మన దేవుడు ఏ అర్హత లేదు మనకి, ఏ యోగ్యత లేదు, పాపులము, ఎన్నిక లేని వారిని పెంట కుప్పలో నుంచి పైకి లేవనెత్తే దేవుడు మన దేవుడు. మరి అలాగా మన జీవితంలో ఎన్నో అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు కూడా మా పాస్టర్ గారు కూడా చెప్తారు, ఒక సాక్ష్యంలో తను చెప్తూ వచ్చారు. మరి డయాబెటీస్ వచ్చింది కానీ మరి నాన్న నన్ను ముట్టి స్వస్థపరచు నాన్న, నేను నీ సేవలో ఇంకా నేను నీ సేవలో ఇంకా నేను పని చేస్తాను నాన్న, నీ సేవలో నేను ఇంకా ఎక్కువగా పని చేస్తానని ప్రార్థన చేసుకున్నప్పుడు మరి ఆ డయాబెటీస్ కూడా కంట్రోల్ అయినట్టు, I mean అసలు ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం టెస్ట్ చేసినప్పుడు డయాబెటీస్ లేదని చెప్పారంట. ఎంత అద్భుత ఆశ్చర్యకార్యం ప్రియులరా. నిజంగా మనం ప్రార్థన చేస్తే చాలు ఆయన మన ప్రార్థన ఆలకించి మనల్ని వాడుకునే దేవుడు. మన హిజ్కియా కన్నీటి ప్రార్థన విని ఆయనకు 15 సంవత్సరాలు పొడిగించాడు. ఈరోజు మన ఆయుష్ ఎంత ఉంటుందో తెలియదు కానీ మనం బ్రతికినన్నాళ్ళు ఆయన కొరకు బ్రతుకుదాం ప్రియులరా. మరి పాల్ యాంగి చో లాగా లేదంటే గొప్ప గొప్ప సేవకుల్లాగా గొప్ప గొప్ప కార్యాలు చేయనవసరం లేదు. స్త్రీలంగా మనం ఇంట్లోనే ఉండి మనం ప్రార్థన చేయొచ్చు. ఒక గడియ, ఒక్క గడియ. మరి జాన్ వెస్లీ గారి మదర్ కూడా మరి ఒక్కొక్క బిడ్డ కొరకు, ఒక్కొక్క బిడ్డ కొరకు హాఫ్ అన్ అవర్ ప్రే చేసేదంట. ప్రతి 14 మంది పిల్లలు అందరి కొరకు ప్రత్యేకంగా సమయం తీసుకొని తను ప్రార్థన చేసేదంట. మనం కూడా స్త్రీలంగా మన పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి, మన సంఘం కొరకు, మన దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి ప్రియులారా. మరి దేవుడు నిజంగా పాల్ యాంగి చో గారిని ఎంత గొప్పగా వాడుకున్నారంటే ఆయన నిజంగా దేవునికే మహిమ కలుగును గాక. మనం కూడా ఈరోజు స్త్రీలంగా మనం బయటికి వెళ్ళి సేవ చేయని అవసరం లేదు. దేవుడు ద్వారం ఓపెన్ చేసే చేద్దాం, కానీ ఉన్న చోట మనం ఉన్న చోట దేవునికి సాక్షులుగా ఉందాం. ఆఫీస్లో అయితే మనం మన సాక్ష్యాన్ని పంచుకుంటూ ఇతరులు క్రీస్తుని పరిచయం చేద్దాం. వర్కింగ్ ఉమెన్ అయితే కొలీగ్స్తో, హౌస్ వైఫ్ అయితే నేబర్స్, దేవుడు మనకు పరిచయం చేసిన ప్రతి వ్యక్తితో మనం దేవుని క్రీస్తుని పరిచయం చేద్దాం ప్రియులారా. దేవుని సేవలో మనం ఉందాం, ప్రార్థన చేసుకుందాం. మన ప్రార్థన మన బిడ్డల కొరకు చేద్దాం. మరి దేవునిలో గొప్పగా మనం ఎంతో మనకు మాదిరి ఉంచిపోయాడు కదా పౌలు యాంగి చో గారు, మనకు ఒక ఎగ్జాంపుల్ గా ఉన్నారు. మనం కూడా ఈరోజు మరి దేవుని పిలుపుని బట్టి మనం ప్రార్థన, ఆయన దేవుళ్ళు ఆయన ఎంతో నమ్మకంగా ఉండి ఎన్ని శోధనలు వచ్చాయో, ఎన్ని కష్టాలు వచ్చాయో అన్ని ఎదుర్కొని, అన్ని తట్టుకొని, మరి తట్టుకుంటేనే కదా దేవుడు విజయాన్ని ఇస్తాడు. మనం ఏ పరిస్థితులకు భయపడిన అవసరం లేదు, దేనికి భయపడిన అవసరం లేదు, ఎవ్వరికి భయపడిన అవసరం లేదు. ఆయన మనకు తోడుగా ఉన్నాడు. యుగ సమాప్తి వరకు మనకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. కాబట్టి మనం ఆయన సేవలో ముందుకు సాగిపోదాం ప్రియులారా. ఆత్మ మొన్న కూడా మనం చూసుకున్నాం, ఆత్మ వరాలను ఆపేక్షిస్తూ, కృపా వరాలను ఆపేక్షిస్తూ ఆయన సేవలో మనం కొనసాగుదాం ప్రియులారా. దేవుడు చిన్న వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాన్న, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం. పాల్ యాంగి చో గారి జీవిత చరిత్రను చూసినప్పుడు ప్రభా ఎంతో గొప్పగా అతన్ని వాడుకున్నావు ప్రభా తండ్రి. అయ్యా నాయన తన జీవితంలో ప్రభా ఎంతో పేదరికం, నిరుపేదలు ప్రభా నాన్న, ఆ పేదరికంలో ప్రభా మరి అయ్యా రోగంతో నాయన టీబీతో బాధపడుతున్న తనని ముట్టి స్వస్థపరిచారు, ఆయుష్నిచ్చారు ప్రభా. మరి ఎప్పుడు కూడా నాయన తన జీవితంలో ఆ క్షయవ్యాధి లేదు, నన్ను ఇప్పటి వరకు నన్ను దేవుడు బ్రతికించాడు, దేవునికి మహిమ కలుగునుగా. కానీ తన సాక్ష్యంలో తను పంచుకున్నారు ప్రభా. అయ్యా నీకు స్తోత్రములు ప్రభా, నీకు వందనాలు. ఒక క్షయ వ్యాధి ఉన్న వాడిని ప్రభా, చనిపోదానికి సిద్ధంగా ఉన్న యాంగిచో గారిని ప్రభా మీరు వాడుకున్నారయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్పగా ముట్టి స్వస్థపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా వాడుకున్నారు. ఈరోజు మమ్మల్ని కూడా ప్రభా మేమున్న చోట మేము నాయన మమ్మల్ని వాడుకోండి. ఇదిగో use us Lord, use us Lord Jesus, use us నాయన. మాకు ఆయుష్నిచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు ప్రభా తండ్రి, మమ్మల్ని కూడా వాడుకో. ఉన్న చోట మేము సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా జీవితాల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. పిల్లరా, excuse me, maybe important call.
మిస్డ్ కాల్ వచ్చింది. సరే ప్రియులారా, మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నట్టు ఈ రోజు కూడా నశించిన ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాం. దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేద్దాము. మరి ప్రతి ప్రాంతం, ప్రతి మతస్థుల కొరకు, ప్రతి ప్రాంతస్తుల కొరకు, అందరి కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేద్దాం. వారి వెనకాల పనిచేసిన దురాత్మ శక్తులను మనం బంధిద్దాం. ప్రార్థన చేద్దాం ప్రియులారా. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను, ఘనత చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. అయ్యా పాల్ యాంగి చో గారి జీవితంలో ప్రభా ఆయన అయ్యా మీరు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యం బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా తండ్రి, అతని ముట్టి స్వస్థపరిచి బహుబలంగా వాడుకున్న విధానం బట్టి వందనాలు. అనేకులకు దేశవ్యాప్తంగా ప్రభా గొప్ప సంఘాన్ని నాయన నిలబెట్టుకున్నావు, నీకు వందనాలు తండ్రి. తన ద్వారా నాయన అనేకులను ఆశీర్వదించావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రం నాన్న, గొప్ప దేవ, హల్లెలూయా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాన్న. అతని జీవిత చరిత్రను ధ్యానించాం ప్రభా, నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రం తండ్రి నాన్న. అతని సేవా పరిచర్యలో అతనికి తోడుండి ప్రభా నాయన, చివరి వరకు ప్రభా, ముదిమి వచ్చేంత వరకు చంకను పెట్టుకొని నాయన కాపాడిన దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా నీకు వందనాలు. ఇదిగో మా జీవితాలను కూడా వాడుకోనండి ప్రభా. లార్డ్ చిత్తగించిన ఆయన మేమున్న మమ్మల్ని వాడుకోండి ప్రభా. అనేకులకు ఆశీర్వాదకరంగా వాడుకోనండి, యవనస్తులను వాడుకోండి ప్రభా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, నశించిపోతున్న ఆత్మల యొద్దకు పంపు నాన్న. పాల్ యాంగి చో లాంటి మనుషులను నాన్న లేవనెత్తి పంపు, యవనస్తులను పంపు నాన్న. నశించిన ఆత్మలు ప్రతి ఒక్కరు కూడా నీ వాక్యాన్ని గైకొనే విధంగా రేడియోల ద్వారా, టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఏ విధం చేతనన్నా నీ బిడ్డలతో మాట్లాడి వారికి మారు మనసును దయచేసి వారిని రక్షణలోకి నడిపించుకోమని. అయ్యా ఇదిగో వారి వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను నజరేయుడైన యేసు నామంలో బంధిస్తున్నాను, యేసు నామంలో వెలగొడుతున్నాను. సాతానా ఓడిపోయిన శత్రువా, నీకు ఎటువంటి అధికారం లేదు. నీ తల యేసయ్య చితకొట్టాడు. You don't have any authority, you don't have any power to touch. యేసు నామంలో బంధిస్తున్నాను. అయ్యా సహాయం చేయనా నా తండ్రి. ఓ బలంగా వాడు పనిచేస్తా ఉన్నాడయ్యా. ఏకీభవించి ఏది అడిగితే ఇస్తానారయ్యా. ఏకీభవించి బంధిస్తే పరలోకంలో బంధిస్తానారయ్యా. కార్యం చేయండి ప్రభా, నీ ప్రజలు ప్రభా నాయన. ఒక్క ఆత్మ, ఒక్క దుష్టుడు మరణించడం నీ చిత్తం కాదు కదా నాన్న. మీరు కార్యం చేయండి, జోక్యం చేసుకోండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి.
పిల్లరా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మరి రాజుల అధికారుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. రాజులు మరి మన వంటి వారే, వారు నిజంగా ఎంతో కఠినత్వం ఉంది. మరి నిరుపేదలకు, స్త్రీల పట్ల వారు పార్షాలిటీ లేకుండా పేదలకు అందరికీ కూడా సహాయపడే విధంగా ఉండాలని, మరి దుష్టులను దేవుడు తొలగించాలని, ఆయన చిత్తంలో ఉన్న రానున్న ఎలక్షన్స్లో ఆయన చిత్తంలో ఉన్నవన్నీ దేవుడు నిలబెట్టుకోవాలని అడుగుదాం. అలాగే మరి దేవుడు వారి ఆత్మీయ నేత్రాలు తెరిచి వారు సువార్తకు అడ్డుగా ఉండకుండా సువార్తను ప్రోత్సహించే వారుగా ఉండేలాగున మనం ప్రార్థన చేద్దాం ప్రియులారా. మరి నిజంగా మన ప్రతి ఒక్కరిని చిన్న సర్పంచ్ నుండి ప్రైమ్ మినిస్టర్ వరకు మనకు పేర్లు గుర్తుంటే పేరు పేరున మనం వాళ్ళ పేర్లను ఎత్తి ప్రార్థన చేద్దాం ప్రియులారా. మరి ఆత్మీయ నేత్రాలు తెరవమని అడుగుదాం. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వాళ్ళని నడిపించమని అడుగుదాం. మరి పాపంను క్షమించమని అడుగుదాం. దేశమంతా కూడా పాపంతో నిండి ఉన్నది, ఎటు చూసినా పాపం పాపం పాపమే ఉంది. కాబట్టి మనం అడుగుదాం, క్షమించమని అడుగుదాం, ఆయనను కనికరించమని, ఆయన జోక్యం చేసుకోమని, ఆయన వారి ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మన రాజులను మరి వాక్యంలో రాసి ఉన్న ప్రకారం మరి రాజుల హృదయమైన చేతిలో ఉంటుందంట. కాబట్టి దేవుడే మరి ఆయన రాజులను నియమించేవాడు దేవుడే, వాళ్ళని తొలగించేవాడు దేవుడే. మరి దేవుడే ఈ దేశాన్ని మరి రాజులు నడిపించే విధంగా, జ్ఞానంగా నడిపించే విధంగా దేవుడు వాళ్ళ జ్ఞానం ఇవ్వాలని, నిరుపేదలకు సహాయకరంగా ఉండాలని, ప్రత్యేకంగా కోవిడ్ పాండమిక్ టైంలో దేవుడు వాళ్ళ జ్ఞానం ఇవ్వాలని. మరి కాలేజెస్ అన్ని రీఓపెన్ అయ్యాయి, డెల్టా వేవ్ అని చెప్తా ఉన్నారు, అనేక మరణాలు చూస్తామని చెప్తా ఉన్నారు. మరి దేవుడు వ్యాక్సినేషన్ విషయంలో కూడా వాళ్ళందరికీ నిరుపేదలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి ప్రభుత్వం పనిచేయాలని, మరి మన ప్రభుత్వం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ఈ సమయంలో ప్రార్థన చేద్దాం ప్రియులారా. స్తోత్రం నాయన, పరిశుద్ధ గొప్ప దేవా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన, మా అధికారుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను అయ్యా నాయన, మా రూలర్స్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, మీరు నెమ్మదిగా సుఖంగా బ్రతుకు నిమిత్తం రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది ప్రభా. అయ్యా సహాయం చేయండి నాన్న, వారు ఏం చేయించినారో వారు ఎరుగరు కనుక క్షమించండి, వారి పాపములు క్షమించండి నాన్న. అయ్యా క్షమించండి ప్రభా తండ్రి, ఆత్మీయ నేత్రాలు తెరవండి ప్రభా. అయ్యా కళల ద్వారా దర్శనం ద్వారా మాట్లాడి నీ ఆత్మను కుమ్మరిస్తానన్ను, సౌలును పౌలుగా మార్చావు, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. జోక్యం చేసుకో నాన్న, మీరు ఇంటర్ఫియర్ అవుతేనే నాన్న మా రాజులు అధికారులు మారుతారు ప్రభా. సహాయం చేయండి, వారి జ్ఞానం ఇవ్వండి ప్రభా, ఎట్లా నడిపించాలి, దేశాన్ని ఎలా పరిపాలించాలి అనే విషయంలో జ్ఞానం ఇవ్వండి. వ్యాక్సినేషన్ అందరికీ అందుబాటులో నాయన ఉండటానికి, తీయడానికి నాయన ప్రభుత్వం పనిచేయడానికి సహాయం చేయండి. నిరుపేదలకు అందరికీ అందుబాటులో ఉండటానికి నాన్న అయ్యా సహాయం చేయండి, వారి జ్ఞానం ఇవ్వండి ప్రభా. ఇలా ఈ పాండమిక్ లో ప్రభా మరి ఎన్నో మరణాలు చూస్తామని ప్రభా మరి మేము వింటా ఉన్నాం ప్రభా. మరి నాయన కాలేజెస్ మళ్ళీ స్కూల్స్ మళ్ళీ ఓపెన్ అవుతాయని, మరి ఆన్లైన్ అని ఆఫ్లైన్ అని పలు రకాలుగా టీచర్స్ అటు బాధపడుతున్నారు, పిల్లలు ఇటు బాధపడుతున్నారు, లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయింది ప్రభా. తను ఎంతో డిస్టర్బెన్స్ నాయన. ఈ తెగులు ప్రభా మీరు ఆపండి ప్రభా. అయ్యా మీరు ప్రత్యేకంగా మా అధికారులకు జ్ఞానం ఇవ్వండి ప్రభా. అయ్యా తండ్రి వారికి మంచి మనసునివ్వండి ప్రభా ప్రతి ఒక్కరికి నాయన. మరి నాయన హాస్పిటల్స్ కావాల్సిన అవన్నీ సామాగ్రి అంతా కూడా నాయన, గ్లౌజెస్ కానీ నాయన, మరి ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్లో అవన్నీ ఎక్విప్మెంట్స్ లేక ప్రభా తండ్రి నాన్న అయ్యా ఎంతో బాధపడుతుండగా సహాయం చేయి నాన్న. అవన్నిటిని నాయన అందుబాటులో తీసుకురావడానికి మా అధికారులకు జ్ఞానం ఇవ్వండి ప్రభా. సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. సహాయం చేయండి మా ముఖ్యంగా ప్రభా వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభా. వారి పాపములను క్షమించి వారికి రక్షణ ఇవ్వండి. వారు అనేకులకు నాయన సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయండి. వారి వెనకాల పనిచేసిన చీకటి దురాత్మ శక్తులను యేసు నామంలో బంధిస్తున్నాను, యేసు నామంలో వెళ్ళగొడుతున్నాను. యా సహాయం చేయండి నాయన. మొత్తం నాయన తండ్రి నీ చిత్తంలో ఉన్న వారిని నిలబెట్టుకోండి ఆయన. రానైన ఎలక్షన్స్ లో మీరు నీ చిత్తంలో ఉన్న వారిని నిలబెట్టుకోండి, దుష్టులను తొలగించండి అయ్యా. సహాయం చేయండి, జ్ఞానం ఇవ్వండి ప్రత్యేకంగా నాన్న. మారు మనసునిచ్చి వారు సువార్తకు అడ్డుగా ఉండకుండా సువార్తను ప్రోత్సహిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి మా అధికారులను మీరు దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను అయ్యా. బహుబలంగా సాతానుడు పనిచేస్తున్నాడు నాయన, బహుబలంగా నాయన వాడి సమయం కొద్దిగా ఉందని బహుబలంగా వాడు పనిచేస్తున్న రాజుల అధికారుల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావం యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో వెలగొడుతున్నాను. సాతాన ఓడిపోయిన శత్రువానికి ఎటువంటి అధికారం లేదు, యేసునామంలో బంధిస్తున్నాను. అయ్యా సహాయం చేయండి నాన్న, గొప్ప దేవా సహాయం చేయండి, కనికరించండి. మీరు నాయన మేము నమ్ముతున్నాం, నీకు అసాధ్యమైనది ఏది లేదు, నువ్వు కార్యం చేస్తావు, నువ్వు గొప్పగా నాయన అధికారులను మారుస్తావని, అధికారులకు మంచి మనసునిస్తావని మేము నమ్మి నిన్ను స్తుతిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిల్లలారా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మరి క్రైస్తవులకు సేవకుల కొరకు ప్రార్థన చేద్దాం. సేవకులందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి, మరి ఆత్మ వరాలతో నింపబడి లోకాన్ని తలక్రిందులుగా ఏ విధంగా మన శిష్యులు చేశారో ఆ విధంగా ప్రతి ఒక్కరు వాడబడాలని ప్రార్థన చేద్దాం పిల్లలారా. వాళ్ళు అడుగు పెట్టిన ప్రతి చోట అద్భుత ఆశ్చర్యం జరగాలి, మారు మనసు పొందాలి, బాప్తిజం తీసుకోవాలి, మరి వారి ప్రయాస వ్యర్థం కాకుండా ఉన్నట్లు మరి దుష్టు నుంచి, దుష్ట మనుషుల చేతి నుంచి విడిపించాలని అడుగుదాం. మరి అంతేకాదు, నూతన సేవకులను లేవనెత్తమని అడుగుదాం. కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కోతిలోనికి పనివారిని పంపమని అడుగుదాం. మన బిడ్డల్ని వాడుకోమని అడుగుదాం. మన సంఘంలో ఉన్న బిడ్డల్ని వాడుకోమని అడుగుదాం ప్రియులారా. మరి ప్రతి ఒక్కరు ఈ లోకానికి వెలుగు, క్రైస్తవులే ఈ లోకానికి వెలుగు. మరి ఈ లోకాన్నంతా వెలిగించేది క్రైస్తవులు సేవకులే కదా. ఉన్న సేవకులను బట్టి దేవుని స్తుతిద్దాం. మరి చిన్న వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ప్రతి ఒక్కరిని వారు మాట్లాడుతున్న ప్రతి చోట దేవుని అద్భుతంగా ఉజ్జీవం తీసుకురావాలని అడుగుదాం. ఉజ్జీవం తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళ మనసులో నొచ్చుకొని వాళ్ళు దేవునికి సమర్పించుకోవాలని సమయంలో ప్రార్థన చేద్దాం ప్రియులారా. బ్యాటరీస్ రన్నింగ్ లో. స్తోత్రమైన పరిశుద్ధ సహాయం చేయనైనా తండ్రి నాయనా కనికరించండి. ఈ సమయంలో మా సేవకులను అందరినీ వాడుకోమని ప్రార్థిస్తున్నాను. మా సేవకులను వాడుకోనండి ప్రభా, వాడుకోనండి ప్రభా. తండ్రి కోత ఎంత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారయ్యా. కోత యజమానిని వేడుకుంటున్నామయ్యా, పనివారిని పంపునాయన, కోతలోనికి పనివారిని పంపునాయన తండ్రి. వాళ్ళ బహుబలంగా వాడుకొని నాయన ప్రతి చోట వాళ్ళని సాక్షులుగా ఉండటానికి సహాయం చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా వాళ్ళు ఉజ్జీవం తీసుకురండి, ఉజ్జీవాన్ని రగల్చండి ప్రభా. నీ శిష్యులను ఏ విధంగా వాడుకున్నావో నాన్న అయ్యా అట్లా మీరు వాడుకోనండి. లోకాన్ని తలక్రిందులు చేసేటట్టు ప్రభా అద్భుత ఆశ్చర్య కార్యాలు మీరు మా సేవకుల ద్వారా ఉన్న సేవకులను బట్టి వందనాలు, ఉన్న సేవకురాళ్ళను బట్టి వందనాలు, వాళ్ళందరిని బట్టి నేను మహిమపరుస్తున్నాను ప్రభా, నీకు వందనాలు అయ్యా. బలంగా వాడుకోనండి, వాడుకోనండి, వాడుకోనండి. పడిపోయిన సేవకులు లేవనెత్తండి. పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్కరిని నింపండి ప్రభా. అనుక్షణం అనుక్షణం ప్రభా నీ పరిశుద్ధాత్మతో నింపండి. మా ఎవాంజలిస్ట్ ని, మిషనరీస్ ని హస్తాలకు చెప్తున్నాను తండ్రి. వారి నాయన వారి అవసరతలు అన్ని తీర్చండి, వాళ్ళ కన్నీళ్ళన్నీ తుడిచండి, వారి భార్య పిల్లల్ని కాపాడండి, వారికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, మంచి హెల్త్ ఇవ్వండి అయ్యా. యుగ సమాప్తి వరకు తోడుగా ఉన్నావు కాబట్టి ఎవరికి కూడా దేనికి కూడా పానిక్ అవ్వకుండా సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను అయ్యా. వారి వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను నజరేయుడైన యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో యేసునామంలో వెలగొడుతున్నాను. సాతానా ఓడిపోయిన శత్రువా, నీకు ఎటువంటి అధికారం అయ్యా. సహాయం చేసి బలంగా వాడుకొని నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రియులారా, మరి ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మరి మన క్రైస్తవుల కొరకు, సంఘాల కొరకు, మన సంఘంలో ఉన్న సమస్యలన్నీ ఎత్తిపడదాం. మరి పిల్లలు లేని వారి, గర్భఫలం కొరకు ఎదురు చూసిన వారి కొరకు, చదువుకుంటున్న వారి కొరకు, చిన్న బిడ్డల క్యాన్సర్ అని, డయాబెటీస్ అని పలు రకాలుగా వృద్ధులు అనారోగ్యాలతో మరణ పడకలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం పిల్లలు. మరి దేవుని తట్టు చూస్తూ ఆయన కొరకు, ఆయన కృప కొరకు, ఆయన కొరకు కనిపెట్టుకుంటున్న వారికి ఆయన దేవుడు జవాబు ఇవ్వాలని, వారిని స్వస్థపరచాలని అడుగుదాం. ల్యాండ్ కేసెస్, కోర్ట్ కేసెస్ ఉన్న వారిని అడుగుదాం. ప్రతి సమస్యని మనకు తెలిసిన మన ఫ్రెండ్ రిక్వెస్ట్, ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేద్దాం పిల్లలు. మన సంఘంలో ఉన్న సమస్యలన్నీ ఆయన చేతిలో పెడదాం. మన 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 సమస్యలన్నీ కూడా దేవా కనికరించు అయ్యా. సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన సహాయం మీ యొద్ద నుంచే వస్తుంది. మీరే సహాయం చేయమని దేవుని పైన ఆధారపడదాం. మన మన సమస్యలన్నీ దేవుని సన్నిధానంలో పెడదాం ప్రియులారా. ఈ సమయంలో సంఘాల కొరకు, క్రైస్తవుల కొరకు ప్రార్థించాం. స్తోత్రం, స్తోత్రం నాన్న. పరిశుద్ధ గొప్ప దేవ, ఈ సమయంలో మా సంఘాల కొరకు నాయన అయ్యా ప్రత్యేకంగా మా క్రైస్తవులందరి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. మా సంఘం నాయన ప్రతి క్రైస్తవుడు ఈ లోకానికి ఉప్పుగా వెలుగుగా మీరు వాడుకోనండి ప్రభా. ఉన్న చోట ప్రతి క్రైస్తవుడు ఇతరులను వెలిగించే విధంగా వాడుకున్నాను. నులివెచ్చగా ఉన్నాను నాయన, ఇటు కాకుండా అటు కాకుండా ఉన్నారు ప్రభా నాయన. అయ్యా క్షమించండి ప్రభా, మొదటి ప్రేమ లేదు, క్షమించండి ప్రభా. అయ్యా నీ ఆత్మతో ప్రతి క్రైస్తవుని ఆవరించండి ప్రభా. మా సంఘంలో ఉన్న ప్రతి ప్రాబ్లం ని హస్తాలకు అప్పచెప్తున్నా అయ్యా నాయన. చిన్న బిడ్డలు ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్న, వృద్ధులు అనారోగ్యంతో బాధపడుతున్న వారు, మరణ పడకలో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి, చిత్తమైతే తీసుకెళ్ళండి. కానీ అయ్యా మీరు కనికరించి వారికి ఆయుష్ని పెంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అప్పుల్లో ఉన్న వారిని బయటికి తీసుకురండి, మెంటల్ డిజార్డర్స్, సాతాను బంధకాల్లో ఉన్న వారిని బయటికి తీసుకురండి ప్రభా. రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు నాయన, ప్రతి ఒక్కరిని విడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి సమయంలో ప్రార్థన చేద్దాము. మరి క్రైస్తవుల వెనకాల, సంఘాల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మలు బంధిద్దాం ప్రియులారా. మనం ఏకీభవించి ఏది అడిగితే అది ఇస్తాడు. అంతేకాదు భూలోకంలో ఏది బంధిస్తే పరలోకంలో ఆయన బంధిస్తానని వాగ్దానం చేశాడు కాబట్టి మనం బంధిద్దాం ప్రియులారా. యేసయ్యా నీకు స్తోత్రం ప్రభా. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, మా క్రైస్తవుల వెనకాల, సంఘాల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తుల యొక్క ప్రభావంలో నజరేయుడైన యేసు నామంలో బంధిస్తున్నాను, యేసు నామంలో వెళ్ళగొడుతున్నాను. సాతానా ఓడిపోయిన శత్రువు నా తల, నీ తల యేసయ్య చితకొట్టాడు. నీకు ఎటువంటి అధికారం లేదు. క్రైస్తవులను ముట్టడానికి ఎటువంటి అధికారం లేదు. సంఘాలను టచ్ చేయడానికి నీకు ఎటువంటి అధికారం లేదు. యేసు నామంలో వెళ్ళగొడుతున్నాను, యేసు నామంలో బంధిస్తున్నాను. అయ్యా నాయనా నీకు స్తోత్రం. బహు బలంగా నాయనా మీరు క్రైస్తవులను వాడుకోండి. సంఘంలో ఉన్న సమస్యలన్నీ మీరే తీర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థన చేద్దాము. మరి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే డెల్టా వేవ్ లో, థర్డ్ వేవ్ లో దేవుడే మనల్ని ప్రొటెక్ట్ చేయాలని అడగదాం. చివరిగా మన సమస్యలను ఎత్తిపట్టి ముగించుకుందాం. సౌండ్ చాలా భయంకరంగా వస్తుంది, నా వాయిస్ వినపడుతుందో లేదో నేను ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం నాయన. పరిశుద్ధ గొప్ప దేవ, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ఈ ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్న క్రైస్తవులందరినీ మీరు ప్రొటెక్ట్ చేయండి నాయన, కాపాడండి నాయన. కేవలం మీరు జోక్యం చేసుకుంటేనే ప్రభా ఇంకా బిడ్డలు రక్షింపబడతారు, కాపాడబడతారు ప్రభా. మీరు సహాయం చేయండి ప్రభా. వారు ఏం చేస్తున్నారో వారు ఎరగరు కనుక వారిని క్షమించండి. వారి ఆత్మీయ నేత్రాలు తెరవండి. ప్రతి ఒక్కరిని మీరు రక్షించుకోనండి ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన మీరు రక్షించుకొని ఇంకా సాధ్యమైనది ఏది లేదు ప్రభా. చనిపోయిన లాజర్ని లేపిన దేవుడు, ఎర్ర సముద్రం పాయలుగా చేసిన దేవుడు, 40 సంవత్సరాలు నాన్న ప్రభా మేఘ స్తంభంతో నాయన నడిపించిన దేవుడు, అగ్ని స్తంభంతో నడిపించిన దేవుడు, మన్నాను కూర్పించిన దేవుడు. అయ్యా నీకు అసాధ్యమైనది ఏది లేదు నాన్న. మీరు ఇంటర్ఫియర్ అయ్యి ప్రభా, మీరు సహాయం, మీరు కార్యం చేయండి.
ఇదిగో నాన్న తన ఈ డెల్టా వేవ్ లో నాయన మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి ప్రభా. బయటికి వెళ్ళి పనిచేస్తున్న ప్రతి బిడ్డ నాయన, డాక్టర్స్, నర్సెస్ నాయన, పోలీసు నాన్న, గవర్నమెంట్ ఎంప్లాయీస్ నాయన, ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు బయటికి వెళ్ళి పని చేయాలని ఆయన ఆర్డర్స్ వస్తున్నాయి ప్రభా. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసే ప్రభా, తీసేశారు ప్రభా. అయ్యా మరి సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరిని మీరు ఈ పాండమిక్ లో ప్రొటెక్ట్ చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాలను కాపాడండి నాయన. ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తూ, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా. అజాగ్రత్తతో ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు ప్రభా.